మరచిపోయి శారీరక రీతిగా ఆలోచింది ఆలోచిస్తుంది తప్ప ఆత్మీయంగా దేవదూత చెప్పినటువంటి మాటలు ఈవిడ నమ్మట్లేదు. ఎందుకు అంటే దేవదూత చెప్పిన మాట కొన్ని మాత్రమే నెరవేరాయి, కొన్ని నెరవేరలేదు ఇంకా. ఎందుకు? నీ కుమారుడు యూదులను యుగ యుగములు ఏలును, అంటే రాజు అవుతాడు అని చెప్పింది దేవదూత. ఇప్పుడు రాజు ఎవరు? రోమా రోమా ప్రభుత్వానికి సీజర్ చక్రవర్తి పరిపాలిస్తాడు. అంటే యేసు ప్రభువు రాజు కాలేదన్నమాట. మరీకు డౌట్ వచ్చేసింది, దూత చెప్పింది వత్తదే, ఏదో నా కొడుకు రాజు అవుతాడని చెప్పింది కదా, రాజు అవ్వంగానే నేను అంతఃపురంలోకి వెళ్ళిపోతాను, అదిగో నాకు చెలికెత్తులు ఉంటారు, నాకు అందరూ ఉంటారు, నేనే సర్వాధికారిగా ఉంటానని అని ఏం ఫీల్ అయిపోయింది. శరీర రీతిగా మరియా ఆలోచిస్తుందే కానీ ఆత్మీయంగా ఈవిడ ఆలోచించట్లేదు. ముప్పై ఏళ్ళు వచ్చాయి, నా కొడుకు ఇంకా రాజు కాలేదేంటి యూదులకు? సోలోమోనేమో ముందుగానే రాజు అయిపోయాడు, ఆయన ఇశ్రాయేల్ని ఏలేడు. నా కుమారుడికి ముప్పై సంవత్సరాలు వచ్చినా ఇంకా రాజు కాలేదు. అదిగో రోమా సామ్రాజ్యము, అన్యులే రోమీయులను ఆ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. అంటే ఇది నెరవేరలేదన్నమాట. ఆ తరువాత ఎనిమిదవ రోజున యేసు ప్రభువుకు సున్నతి చేయడానికి దేవాలయంలోకి వచ్చినప్పుడు అక్కడ సుమెయోను అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన కూడా పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై యేసు ప్రభువుని ఉద్దేశించి ఆయన ఒకటి ప్రవచిస్తాడు. అది చూద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి, లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి రెండు మాటలు. యెరూషలేమునందు సుమెయోను ఒక మనుషుడును, అతడు నీతిమంతుడును భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొనుక్కు కనిపెట్టుకున్నవాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. ఈ తర్వాత యేసు ఆ సుమెయోను ఏమన్నాడంటే, అమ్మ ముప్పై ఐదవ వచనం, మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. చెప్పేశాడు. ఎవరు? సుమెయోను. ఏమని? మరియా, నీ హృదయములో నుంచి ఒక ఖడ్గము దూసుకుని పోతుంది అని చెప్పాడు. ఈ మాట మరియకు అప్పుడు అర్థం కాల అర్థం కాల ఈమెమనుకుంటుంది అంటే, నా కొడుకు రాజైపోతాడు, నేను అంతఃపురంలోకి వెళ్ళిపోతాను, నా చుట్టూ చెలికెత్తులు రాను వాళ్ళు అందరూ ఉంటారు, నన్ను పరాయి దేశస్తులు ఎవరో వచ్చి కత్తి తీసుకున్నాను గుండెల్లో పొడిచి చంపేస్తారేమో, ఇదేనేమో గుండెల్లో కత్తి దూసుకోవడం అంటే అని ఈవిడ అనుకుంది. ఎందుకంటే శరీర రీతిగా ఈవిడ ఆలోచిస్తుంది. ఎందుకనగా దూత చెప్పినవి కొన్ని మాత్రమే అప్పుడు నెరవేరాయి, మిగతావి నెరవేరలా. ఈయన రాజు కాలేదు, సర్వంత దేవుడు కుమారుడు అనబడలేదు, ఇశ్రాయేలును యూదులను ఈయన పరిపాలించట్లేదు, ఈమె గుండెల్లోనికి కత్తి దూసుకోపోలేదు, ఏమీ కాలేదు. ఈవిడ నమ్మకత్వాన్ని కోల్పోయింది. ముప్పై సంవత్సరాలు తర గడిచిన తరువాత మరియా గతాన్ని మర్చిపోయి శరీర రీతిగా ఒక సాదాసీదా కుటుంబంలో పుట్టిన యేసు ప్రభువుగానే భావించి పెద్ద కుమారుడు కుటుంబ సమస్యను భుజం మీద వేసుకొని కుటుంబ బాధ్యతను మొయ్యాలి అని అనుకుందే తప్ప ఈయన ఇశ్రాయేలీలను యుగ యుగములు ఆత్మీయముగా ఈయన ఏలతాడు అన్నటువంటి ఆలోచన ఈవిడకు కలగలేదు. ప్రియమైన వాళ్ళరా, కలగలేదు. అనగా ఈ యొక్క కుటుంబస్తులే, తల్లే, తమ్ముళ్ళే యేసుకు వ్యతిరేకంగా మారిపోయారు. యేసు మీద నిందలు వేస్తున్నారు. యేసు బాధ్యతారాహిత్యంగా ఉన్నాడని ఏదో కుటుంబాన్ని, ఇంటిని వదిలిపెట్టి దేవుడని, సువార్తని, ధర్మశాస్త్రాన్ని చెబుతున్నాడని ఏదో వారు అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది మరియా. ఏంది ధర్మశాస్త్రాన్ని మార్చేస్తారంటాడేంది, ధర్మశాస్త్రాన్ని కొట్టేస్తానంటాడేంది, మోషే మాకు ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని ఈడెవడు కొట్టడానికి, నా కొడుకు ఇతను మారుస్తానంటాడేంటి, శాస్త్రంలో పరిశీలన చూసి మీరు సున్నం కొట్టిన సమాధులు అంటాడేంటి, మీరు వేషధారులు అంటారేంటి, ఏమైపోతుందో, ఎందుకు ఈడు అలా మాట్లాడుతున్నాడో, వీడికైనా పిచ్చెక్కిందేమో, వీడికైనా మతి వచ్చిపోయి మతి పట్టేసిందేమో, ఏమైపోయిందని నా కొడుకు అని తల్లి ఆవేదనలో ఉంది. ప్రియమైన వాళ్ళు, శరీర రీతిగా ఈవిడ ఆలోచిస్తుంది ఆలోచిస్తుంది. ఆయన ఇంటి వారు మరియా తమ్ముళ్ళు కూడా ఆయనకు మతి చెల్లించింది అని అన్నారు. ప్రియమైన వాళ్ళ, యేసు ప్రభువుకు మతి చెల్లించింది, ఆయనకు పిచ్చి పట్టిపోయిందని తల్లి అంటుంది, తమ్ముళ్ళు అంటున్నారు. ఎందుకంటే ఈయన మాట్లాడే మాటలు ఎవరికి అర్థం కాల. దేవాలయాన్ని పడగొట్టండి మూడు రోజుల్లో కడతాను అంటున్నాడు. వీడు పిచ్చా ఎర్రా వీడికేమన్నా? దేవాలయాన్ని పడగొట్టడం ఏంది, మూడు రోజుల్లో కట్టడం ఏంటి? నలభై ఆరు సంవత్సరాలు కట్టారు వీరు, మూడు రోజుల్లో కడతానంటాడేంటి? ధర్మశాస్త్రం కొట్టేస్తానంటాడేంటి? నేను సిలువ మరణం పొందుతానంటాడేంటి? శాస్త్రుల పరిశీలన తిడతాడేంటి? దయ్యం పట్టింది అంటాడేంటి? వీడికి ఏం పట్టింది, పిచ్చి పట్టేసింది, మతి భ్రమించింది వీడికి అని ఈ యొక్క తల్లిదండ్రులు తమ్ముళ్ళు యేసు మీద నేరారోపణ చేస్తూ ఉన్నారు. ప్రియమైన వాళ్ళరా, ఈ రోజుల్లో అనేక క్రైస్తవ కుటుంబాలలో క్రీస్తు కోసం బ్రతుకుతున్న యవనస్తుల పిల్లలకు, భర్తలకు, భార్యలకు ఎదురయ్యేటువంటి సమస్యలు ఇవే. వీడు ఇల్లు వదిలేశాడు, అదిగో సువార్తని పోతున్నారు. ఇల్లు వదిలేశారు, గుడని వెళ్ళిపోతున్నాడు. ఇల్లు వదిలేసి మీటింగ్లని అక్కడని ఎక్కడికని వెళ్ళిపోతున్నారని ఇలాంటి సమస్యలు మనకు మాత్రమే ఉన్నాయనుకుంటున్నాం. ఇలాంటి సమస్యల గుండా యేసు వారు కూడా వెళ్ళారు. ఎందుకు యేసు ప్రభుల వారిని కుటుంబ వ్యవస్థలోనికి యేసు దేవుడు పెట్టాడు?
ఏదో ఒక విధంగా ఆయన్ని భూలోకానికి పంపించవచ్చు కదా. ఒక తల్లి మరియ గర్భములో గుండా ఎందుకు ఒక కుటుంబ వ్యవస్థలోనికి దేవుడు యేసును పంపించాడంటే, ఆ కుటుంబ వ్యవస్థలో మనమున్నాము కనుక, కుటుంబంలోని సమస్యలను మనము చవి చూస్తున్నాము కనుక, ఆ కుటుంబ సమస్యలు ఎలా ఉంటాయో, వాటిని ఎలా ఎదుర్కోవాలో, వాటిని ఎలా మనము ఉపేక్షించి దేవుని పనిలో ముందుకెళ్లాలో సాక్షాత్తు యేసు ప్రభుల వారు చూపించడానికి యేసు ప్రభువును కుటుంబ వ్యవస్థలో దేవుడు ప్రవేశపెట్టాడు. ప్రేమైన వాళ్ళారా, ఈనాడు మనకున్న కుటుంబ సమస్యలు యేసు ప్రభుకు అతీతమైనవి కాదు. ఆయన కూడా ఆ రోజుల్లో కుటుంబ సమస్యలతో ఆయన వేదన పడ్డాడు. అందుకే ఆయన గురించి రాయబడింది కదా, మహావేదనతోనూ రోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షించగలవానికి ప్రార్థనలు యాచనలు చేసినందున, భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడి. ఎందుకండి వేదన, ఎందుకండి రోదన, ఎందుకండి కన్నీళ్ళు ఆయనకు? ఇదిగో కుటుంబ సమస్యల్లో ఆయన ఉన్నాడు. తన సొంత వారే అతన్ని అదిగో దూషిస్తున్నారు. కన్న తల్లే నా కొడుకు పిచ్చి పట్టింది అనేసింది, తమ్ముళ్ళే నా అన్నకి పిచ్చి పట్టేసింది అని పాపగాన చేస్తూ ఉంటే, అటు బయట వారు శాస్త్రులు పరిసయ్యులు వీడికి దయ్యం పట్టింది అంటున్నారు, వీడు తిండిపోతూ అంటున్నాడు, వీడు పాపులతో నిలుస్తున్నాడు అంటున్నారు, వీడు బయల్జెబూలుకు అధికారి, ఇదిగో వీడు దయ్యం పట్టిందని యేసు ప్రభువును శాస్త్రులు పరిసయ్యులు అనేక మంది అనేక విధాలుగా దూషిస్తుంటే, అనేక మంది ఆయన్ను పట్టుకోవాలా, కొట్టాలి, చంపాలని బయట వారు ప్రయత్నిస్తుంటే, కనీసం ఇంటి వారి నుంచైనా, తల్లి నుంచైనా, తమ్ముళ్ళ నుంచైనా ఆదరణ దక్కుతుందని ఈయన అనుకుంటే సొంత వారు కూడా ఆయన దూషించారు. కన్న తల్లి తమ్ముళ్ళు కూడా ఆయనను దూషించారు, అవమానపరిచారు. ఆ ఒక్క రవ్వ కూడా సొంత వారి నుంచి కూడా ఆయన ఆదరణ పొందక ఒంటరివాడుగా, ఎవరూ లేనివాడుగా ఆయన ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, కొండలలో అడవులలో సంచరిస్తూ ఇంటికి వెళితే కుటుంబ సమస్యలు, అదిగో బయటికి వెళితే ఎక్కడికి వచ్చేస్తున్నారు. ఏంటి సమస్యలని అటు కుటుంబ సమస్యల నుంచి తన్ను తాను జాగ్రత్తగా ప్రత్యేకపరుచుకొని తండ్రి ఎందుకైతే భూలోకానికి పంపించాడో ఆ పనిని నిర్వర్తించే కార్యక్రమంలో యేసు వారు ఉన్నారు. ప్రియమైన వారా, యేసు యొక్క తల్లిదండ్రులు యేసును ఏమన్నారో మీరు చూడండి. మార్కు సువార్త మూడవ అధ్యాయము ఇరవై వచనం. మార్కు సువార్త మూడవ అధ్యాయము ఇరవై వచనం. నీళ్ళేనా?
ఆయన ఇంటికి వచ్చినప్పుడు జనులు మిక్కిలి గుమిగూడి వచ్చిరి కనుక భోజనం చేయుటకైనను వారికి వీలు లేకపోయెను.
చదువు నాన్న.
ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చెలించి ఉన్నదని చెప్పి ఆయన్ని పట్టు
ఆయన ఇంటి వారంటే ఎవరండి? యేసు ఇంటి వారంటే ఎవరు? తల్లి, తమ్ముళ్ళు. ఏమన్నారట? ఆయన ఇంటి వారు ఆయన చూచి మతి చెల్లించిందట యేసుకు.
మతి చెలించి ఉన్నదని
ఎవరన్నారు? తల్లి అనిందండి. ఇప్పుడు మా అమ్మ వచ్చి నా చిన్న కొడుక్కి మతి చెల్లించిందని చెప్పారనుకో, మీరు నమ్మతారా నమ్మరా? నమ్మతారా నమ్మరా? నా భార్య వచ్చి మా ఆయనకి మెంటలు క్రాక్ అనింది అనుకో, మీరు నమ్మతారా నమ్మరా? ఖచ్చితంగా నమ్మాలా. ఎందుకు? పదిహేను సంవత్సరాలతో కాపురం చేసిన భార్య చెప్పింది. ముప్పై ఐదు నలభై సంవత్సరాలు నన్ను పెంచి కని పెంచిన నా తల్లి చెప్పినప్పుడు ఖచ్చితంగా ఎవరైనా నమ్ముతారు. ఇప్పుడు యేసు ప్రభు తల్లే యేసుకు మతి భ్రమించిందని చెప్పేసింది, పిచ్చి పట్టిందట. చదువు తర్వాత ఏమన్నాడు?
ఆయనను పట్టుకొనబోయి
ఏమన్నా పట్టుకునేది ఎందుకండి? కుటుంబ సభ్యులే యేసు ప్రభుని పట్టుకోవాలనుకున్నారట. ఇది ఎక్కడ చోద్యం అండి? అంటే ఆయన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించండి యేసు ప్రభు యొక్క పరిస్థితి. ఎవరిని పట్టుకుంటారు? అప్పుడప్పుడు మీరు చూస్తుంటారు, డాక్టర్ వేసుకున్నట్టుగా తెల్లకోటు వేసుకొని, మెడలో సెతస్కోప్ వేసుకొని, నేను డాక్టర్ని, మీరు పేషెంటు, నీకు ఆపరేషన్ చేస్తారని చెప్పేసి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి ఇక కత్తులు కట్టాలు తీయబోతుంటే ఇక ఒక వ్యాన్ వస్తుంది వైజాగ్ నుంచి. వ్యాన్ వచ్చి ఆగి ఏదో ఒకటి తప్పిపోయాడే, ఒకటి తప్పిపోయాడు, ఏడు ఎక్కడొచ్చాడు ఎతుకుతూ ఉంటాడు. ఈడు ఆపరేషన్ థియేటర్లో ఇక ఆపరేషన్ చేయబోతుంటాడు, వాడిని పట్టుకోబోతుంటారు. ఇదేందా డాక్టర్ని పట్టుకోపోతావు, వాడు డాక్టర్ ఆడండి, వాడు పిచ్చోడు, పిచ్చాసుపత్రి నుంచి వాడు తప్పించుకొచ్చాడు. అమ్మ బాబోయ్, ఇంకొక పది నిమిషాలు లేట్ అయింటే నా ఆపరేషన్ ఏమైండదో, వాడు పట్టుకోసేసి అందులో కత్తులు కట్టాలు పెట్టేసి కుట్లేసి ఉండేవాడే, నేను చచ్చి ఉండేవాడినేమో అనుకునేవాడు. అలాంటి పరిస్థితి. ఒక పిచ్చోడిని కదా పిచ్చాసుపత్రి నుంచి పారిపోయే వచ్చే వ్యక్తిని పట్టుకోవడానికి ఎలా ప్రయత్నిస్తారో, యేసు ప్రభు యొక్క ఇంటివారు, కన్న తల్లి, తమ్ముళ్ళు ఇదిగో ఆయన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. పిచ్చి పట్టిపోయింది రాత్రి ఆలోచిస్తుంది ఈ సబ్జెక్ట్ నాకు. రెండున్నర మూడు గంటలకు పడుకోవాలి నేను. శైలు రెండున్నర లేచి పడుకోయా అంటుంది, ఒంటి గంట లేచి పడుకో అంటుంది. రెండున్నర మూడు గంటలకు పడుకున్నా. దీని సంగతి తేల్చా రాత్రి. ఏంది అసలు యేసు ప్రభు కుటుంబ సమస్యలు లేవా మనకేనా? ఆయన ఎలా అధిగమించాడు కుటుంబ సమస్యలను? ఆయన మనకు మాదిరి కదా, మన మనకు ఆయన ఒక రోల్ మోడల్ కదా. అంటే కుటుంబ సమస్యలు నుంచి ఆయన ఏమన్నా అతీతుడైపోయాడా? ఏంటి ఆయన కుటుంబంలో ఉన్న సమస్యలు, ఎలాంటి సమస్యను అధిగమించాడని రాత్రి ఆలోచించి ఆలోచించి పిచ్చి పట్టేసరికి ఆరు పేజీలు రాశా.
ఈ కోణంగా ఎప్పుడు మనం ఆలోచించాల. కుటుంబ సమస్యలు కుటుంబ సభ్యులే ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారట, పట్టుకోవడానికి. ఆ తర్వాత ఏం జరిగింది?
యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రులు
యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రులు, ఆ ఆగండి, ఇప్పుడు కన్న తల్లే చెప్పింది ఏమని, వాడికి పిచ్చి పట్టిందని.
బయెల్జెబూలు
ఇప్పుడు బయట వాళ్ళు ఏమంటారు? నా తల్లి వచ్చి నాకు పిచ్చి అనింది అనుకో, ఇక బయట వాళ్ళు ఏమంటారు? నిజమే ఆయనకి పిచ్చే, నేను చాలాసార్లు గమనించా, ఇచ్చి ఇష్ట ప్రకారం మాట్లాడేస్తాడు, మాటకొస్తే తిట్టేస్తాడు, ఏదేదో అనేస్తాడు, కరెక్టే పిచ్చే ఆయనకి అని మిగతా వాళ్ళు అంటారా? అనరా? అలాగే అన్నారు శాస్త్రుల పరిశీలు. తల్లి అనేసరికి తమ్ముళ్ళు ఆయనకి పిచ్చి పట్టింది, మతి భ్రమించింది వాడికి, అందుకే ఇంటి నుంచి వచ్చేసాడు. ఏ కొడుకైనా పెద్ద కొడుకైనా ఇల్లు వదిలి వచ్చేస్తాడా? ఏ పెద్ద కొడుకైనా వ్యాపారాన్ని ఆ వడ్రంగ పని మానేసి ఇల్లు వదిలిపెట్టి వచ్చేస్తాడా? ఈడొచ్చాడు చూడండి అయ్యా, పిచ్చి పట్టిపోయింది వీడికి, పట్టుకోండి ఈడి ఇంటికి తీసుకెళ్దాం అన్నప్పుడు ఇక శాస్త్రులకు అవకాశం దొరికింది, పరిశీలకు అవకాశం దొరికింది. దొరికేమంటున్నారు? ఈడు బెయల్జెబూలుకు ఆ దెయ్యం పట్టేసింది వీడికి, ఈడు బెయల్జెబూలు సంబంధం దెయ్యాలు వెళ్ళగొడుతున్నాడు.
పట్టిన వాడే
ఇంకేమంటున్నారు?
దయ్యములకు అధిపతి
దయ్యములకు అధిపతి,
దెయ్యమును వెళ్ళగొట్టుచున్నాడని చెప్పారు.
దయ్యములను వెళ్ళగొడుతున్నాడు అంటున్నాడు. మూడు ఇరవై మార్కు చదవండి.
అప్పుడు ఆయన వారి అప్పుడు ఆయన వారి తన యొద్దకు పిలిచి ఉపమాన రీతిగా వారితో
అప్పుడు ఆయన వారు తన యొద్దకు పిలిచి ఆ ఉపమాన రీతిగా వారు చెప్పాడు. ఇక శాస్త్రులకు పరిశీలకు కోటింగ్ ఇస్తున్నాడు. ఏమనుకున్నా నాకు పిచ్చి పట్టిందా? నేను బెయల్జెబూలు అధికారినా? నేను దయ్యాలను నిలగొట్టేవాడినా? నేను దయ్యమా? నేను తిండిపోతున్నా? నేను తాగుపోతున్నా? నేను పాపులతో చేరేవాడినా? కాదు, దయ్యము దయ్యాన్ని వెళ్ళగొట్టదురా. అది కూడా తెలియదు మీకు, కామన్ సెన్స్ లేదా? దయ్యము దయ్యాన్ని ఎక్కడ పోగొడుతుందా? కావాలంటే పిలుస్తుంది కానీ పారాయి అంటది, కానీ దయ్యము దయ్యాన్ని వెళ్ళగొడుతుందా? వెళ్ళగొట్టదు కదా. అది కూడా తెలియదే మీకు అంటున్నాడు. అంతే కదా.
సాతాను సాతాను ఎలా
సాతాను సాతాను ఎలా పోగొడుతుంది?
ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేర్పడిన ఎడల ఆ రాజ్యము నిలువన నిలువన
ఒక రాజ్యము తనకు తానే విరోధముగా ఏర్పడిన ఎడల ఆ రాజ్యము నిలవనేరదు. సాతాను తనకు తానే విరోధముగా లేచి వేరు పనుల ఎడల వాడు విలువలేక కడతేను. సాతానుకు తనకు తానుగా వేరైపోతాడా? శత్రువు అయిపోతాడా? లేదు కదా. ఎందుకలా నేను దయ్యం పట్టునైతే నేను దయ్యాలు ఎలా వెళ్ళగొడతాను? నాకు దయ్యం పట్టలేదు కనుక, నేను దేవుని కుమారుని కనుక దయ్యాన్ని పోగొడుతున్నా, అది కూడా తెలితే మీకు అని అంటున్నాడు. ఇలా శాస్త్రులకు పరిశీలకు కోటింగ్ అయిపోయింది. ఆ తర్వాత తల్లిదండ్రులు కోటింగ్ ఇస్తున్నాడు చూడండి.
ఒక ఇల్లు
ముప్పై రెండు.
ముప్పై రెండు ముప్పై ఒకటి ఆయన సహోదరులు తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయన పిలువనంపిరి. పిలిచారు, పిలవండి ఆయన, పిలవండి ఆయన, ఆయన సంగతి పిలిచి తెల్లద్దాం, ఏం పని బాట లేదు, ఓ రోడ్ల మీద దేవుడు దేవుడు అని ప్రకటిస్తా పోతున్నాడు, ఇల్లు సంగతి ఎవడు చూస్తాడు, డబ్బులు ఎవరు సంపాదిస్తాడు, చెల్లెళ్ళకి ఎవరు పెళ్లి చేస్తాడు, తమ్ముళ్ళకి ఎవరు చూస్తారు, పిలవన ఆయన పిలవనయ్య మాట్లాడాలా, పంచాయతీ పెట్ట మాట్లాడాలా అని పిలవనంపించారు. ఏం డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడచ్చు కదా, పిలిపించారు పిలిపించారు డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడేంత మనసు కూడా లేదనమాట, ఎందుకంటే పిచ్చి పట్టింది కనుక. పిలువనంపించి ఏమంటున్నాడు, వారు ఇదిగో నీ తల్లి నీ సహోదరులు ఇక్కడ వచ్చి ఉన్నారు, వెలుపలిండి
వారు ఇదిగో నీ తల్లి, నీ సహోదరులు వెలుపల ఉండి నీ కోసం వెతుకుతున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా త- తల్లి నా సహోదరులు ఎవరని
ఆయన కోటింగ్ స్టార్ట్ చేస్తున్నాడు. ఎవరు నా తల్లి?
తన
ఆవిడ నా తల్లే కాదు.
తన చుట్టూ కూర్చున్న వారిని
ఎవరు నా తమ్ముళ్ళు? వారు నా తమ్ముళ్ళే కాదు. నిజంగా నా తల్లి అయితే నాకు సహకరించేది, నిజంగా నా తల్లి అయితే ఆత్మ సంబంధంగా ఆలోచించేది, శరీర రీతిగా కుటుంబ భారాన్ని మోయమని నాకు చెప్పుండేది కాదు. నేను ఎందుకు పుట్టానో కేవలము నేను ఒక పాత్రగా మాత్రమే దేవుడు మరియను వాడుకున్నాడని సంగతి ఆమెకు తెలుసుంటే ఆమె ఈ సంగతి మర్చిపోయి ఉండేది కాదని యేసన్న. వాళ్ళు నా తమ్ముళ్ళు కాదు, వాళ్ళు నా తమ్ముళ్ళు కాదు.
తన చుట్టూ కూర్చున్న వారిని కాలయ చూసి,
తన చుట్టూ కూర్చున్న వారిని కలయ చూసి, ఇదిగో నా తల్లి, ఆవిడ కాదు మీరే నా తల్లిదండ్రులు, ఇదిగో నా తమ్ముళ్ళు వాళ్ళు కాదు మీరే నా తల్లు, నన్ను అర్థం చేసుకున్నారు, నా మాటలు వింటున్నారు, దేవుని రాజ్యానికి వెళ్ళే ప్రయత్నంలో మీరున్నారు కనుక మీరే నా తల్లి, మీరే నా తండ్రి.
ఇదిగో నా తల్లి, నా
నిజముగా నా తల్లి అయినటువంటి వారు, నా త తమ్ములైనటువంటి వారు నన్ను అర్థం చేసుకోలేదు, వారు కాదు, నా తండ్రి చిత్త ప్రకారం వారు చేయడం లేదు. మరియా మతి తప్పింది మరియకు. మరి ఏం చెప్తుంది మరియా? కొడుక్కి మతి తప్పిందని చెప్తుంది. ఆమెకి మతి తప్పిన సంగతి మర్చిపోయి, ఓకేనా, ఈవిడికే మతి తప్పింది. ముప్పై సంవత్సరాలు వచ్చేసరికి ఏమి నెరవేరలా, ఈయన రాజవ్వలా, రాజ్యాన్ని పరిపాలించలా, సింహాసనం లేదు, కిరీటం లేదు, ఏమి లేకపోయేసరికి మొత్తం మర్చిపోయింది. మతి భ్రమించింది మరియకు. మతి భ్రమించి కన్న కొడుకుకి మతి పోయిందని చెప్తా ఉంది. ఇక శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళు కూడా ఆయన్ను తిట్టడం ప్రారంభించారు. ప్రేమైన వాళ్ళరా, ఒకనొక సందర్భంలో యేసు ప్రభును చంపాలని ప్రయత్నం చేస్తారు. చంపాలని ప్రయత్నం చేసిన సందర్భంలో ఆయన యూదయ నుండి పారిపోయి మరలా గలిలయ నజరేతు ప్రాంతానికి వచ్చేస్తాడు. ఆయన అక్కడ శాస్త్రులు పరిసయ్యులు చాలామంది యేసును పట్టుకొని చంపాలని ప్రయత్నం చేస్తుంటే ఆయన వారికి భయపడి మరలా తన సొంత ప్రాంతమైనటువంటి నజరేతు గలిలయ ప్రాంతాన్ని నూట యాభై కిలోమీటర్లు కాలి నడకన అక్కడికి వస్తే ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చాడు తలదాచుకుందామని. తలదాచుకుందామని ఇంటికి వస్తే కన్న తల్లి ఆదరించిందా? తోడబుట్టిన తమ్ముళ్ళు ఆదరించి ఈయనకి చేయూతనిచ్చారా అంటే ఇవ్వలా. వీరేమన్నారు? వెళ్ళిపో మా ఇంటి నుంచే, ఏమన్నారు? మా ఇంటి నుంచి వెళ్ళిపో. ఎక్కడికి వెళ్ళిపో? యూదయ ప్రాంతానికి వెళ్ళిపో. ఎందుకు? అక్కడ నేను చంపేవాళ్ళు అక్కడ ఉన్నారు. అక్కడ చంపుతుంటే ఎక్కడికి తప్పించుకొచ్చావా? ఎక్కడి నుంచి వెళ్ళిపో అంటే నీ చావును, కుమారుని యొక్క చావును తల్లి తమ్ముళ్ళు కోరుకుంటున్నారు. ప్రియమైన వాళ్ళు, యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు. యోహాను సువార్త ఏడవ అధ్యాయము.
అటు తర్వాత యూదులు ఆయన చంప వెదికి
అటు తర్వాత యూదులు ఆయన చంపవెదికి ఆ చంపవెదికినందున యేసు యూదయలో సంచరించనొల్లక గలిలయ సంచరించుచుండెను.
నందున యేసు యూదయలో సంచరించనొల్లక గలిలయలో సంచరించుచుండెను.
చూసారా? ఏడండి, ఈయన యూదయ ప్రాంతంలో ఇప్పటిదాకా ఉన్నాడు. నజరేతు నుండి నూట యాభై కిలోమీటర్ ప్రయాణం చేసి యూదయ సమరయ ప్రాంతాలలో వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు అనేక మంది ఈయన చంపాలని ప్రయత్నం చేస్తుండగా ఈ సంగతి తెలిసి యేసు ప్రభు తన సొంత గ్రామమైనటువంటి నజరేతుకు వచ్చేసాడు, సొంత ఇంటికి వచ్చేసాడు తలదాచుకుందామని. ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేయాలి? ఆదరించాలి కదా, హక్కును చేర్చుకోవాలి కదా, ఇంట్లో పెట్టుకోవాలి కదా, ఆయన కాపాడాలి కదా. ఏమంటున్నారు చూడండి, ఆయన సహోదరులు ఆయన చూచి నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులు చూచున్నట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళు, యూదయకు వెళ్ళు, వెళ్ళిపో మళ్ళా అక్కడికి.
ఆయన
ఎందుకు? నిన్ను చంపేస్తారు వాళ్ళు, నువ్వు అక్కడికి వెళ్ళిపో అంటున్నారు. ప్రియమైన వాళ్ళరా, అలాంటి సమస్యలలో సుడిగుండాలలో యేసు ప్రభుల వారు ఉన్నారు. ప్రియమైన వాళ్ళరా, సొంత తమ్ముళ్ళే యేసును చావును కోరుకుంటున్నారు, కన్న తల్లే కుమారుని యొక్క చావుని కోరుకుంటుంది. అనగా శాస్త్రులు పరిసయ్యులు ఆ రోజుల్లో యేసుకు వ్యతిరేకంగా మాట్లాడారు, సాతాను వారి చేత మాట్లాడించాడు. అది ఒక ఎత్తు అయితే వారి మాటలను పట్టించుకోకున్నటువంటి గా ఉన్న యేసు యేసు యొక్క శారీరక మానసిక బలాన్ని కృంగతీయాలని, ఆయన శిలువ మరణం పొందబోతున్నాడు, దాన్ని ఏ విధంగానైనా ఆపివేయాలని, కుటుంబ బంధాలలో కట్టి పడేయాలని సాతానుడు మరియను ఉపయోగించుకున్నాడు. సాతానుడు తమ్ముళ్లను ఉపయోగించుకొని మీరెందుకమ్మా గమ్ముకుంటారు, వెళ్ళండి మీరు కూడా, మీరు కూడా వెళ్ళి ఆయన్ని శోధించండి. బంధాను బంధాలతో, రాగాను రాగాలతో బంధించి కుటుంబంలో కట్టిపడేయండి. సిలువ ఎక్కుతాడట, సిలువ అందరి కోసం ప్రాణం ఇస్తాడట, ఎలా ఇస్తాడో చూస్తా నేను అని సాతానుడు పన్నాగము పన్ని కుటుంబ సభ్యులను ఉపయోగించుకొని కుటుంబ సమస్యలతో యేసును సంధించారు. ప్రియమైన వాళ్ళ, అయినా సాతాను ఎత్తుగడ పనికి రాలేదు. అందుకే కఠినమైన మాట అన్నాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా తమ్ముళ్ళు, నా తండ్రి చిత్త ప్రకారము ఎవరైతే చేస్తున్నారో వారే నా తల్లి. నా తల్లి నా తన్ నా తమ్ముళ్ళు సాతాను ఏజెంట్లుగా మారిపోయారు.
నన్ను శోధిస్తున్నారు, కుటుంబ బాధ్యత నా మీద పెట్టి నేను వచ్చిన మహా గొప్ప కార్యక్రమాన్ని ఆపివేయాలని వీరు పన్నాగం పన్నుతున్నారు, సాతానుగా సాతాను పావులుగా వీరు మారిపోయారు అని యేసు అక్కడ తల్లిని తమ్ములను ఖండించినట్లుగా మనం చూస్తున్నాం. చివరకు ప్రేమైన వాళ్ళరా, మరియా చివరకు ఆమె గుర్తెరిగిందే. సిలువ దగ్గర సిలువ దగ్గర ఉన్నప్పుడు యేసు తన తల్లి యొక్క బాధ్యతను విస్మరించలేదు. అప్పటికి యేసు తమ్ముళ్ళు యేసు మరియను కన్న తల్లిని చూడడం లేదు. అప్పటికి యోసేపు గారు చనిపోయి ఉండొచ్చు, ఎవరు చూడడం లేదని ఆ సిలువలో ఆ స్థితిని గమనించినటువంటి యేసు ప్రభుల వారు తను ఎక్కువగా ప్రేమించిన ఆయన శిష్యుడైనటువంటి యోహాను చూసి, అదిగో సోదరుడా నీ తల్లి, ఆమెను చేర్చుకొని తన తల్లిని తన శిష్యుడైన యోహానుకు అప్పగించాడు. ఎంత ప్రేమ కలిగిన వాడు చూసారా? కన్న తల్లి తమ్ముళ్ళే ఆయన విస్మరించినా, మతి తప్పిన వాడు పిచ్చి పట్టేసింది అని ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడిన కన్న తల్లి బాగోగునుడు చూడాలన్న బాధ్యత తన మీద ఉంది కనుక దాన్ని విస్మరించకుండా అటు కుటుంబానికి న్యాయం చేశాడు, అటు దేవుని పనికి న్యాయం చేశాడు. ఈరోజు మనం అది చేయవలసిన వారముగా ఉంటున్నాం. దేవుని పని అని కుటుంబాన్ని విస్మరించకూడదు, కుటుంబం అని చెప్పి దేవుని పనిని విస్మరించకూడదు. రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. ఇటు కుటుంబ సమస్యల్లో భార్య, భర్త, పిల్లలు, తల్లిదండ్రులు, అత్తమామల బాధ్యతను అది నెరవేర్చ నెరవేర్చాలి. అట్ the same time తండ్రి కన్న తండ్రి పైన కూడా నెరవేర్చ నిర్వహించాలి. యేసు ఎక్కడ విస్మరించలేదండి. యేసు ఎక్కడైనా బాధ్యత రాహిత్యంగా అయినా ప్రవర్తించలేదండి. ఆయన తగిన కార్యములు చేశాడు. ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రులకు లోబడ్డాడు. ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రుల మాట విని తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉండి కష్టపడి సంపాదించి పెంచి పోషించాడు. ప్రేమైన వాళ్ళ, ఎన్ని సంవత్సరాలు అండి సువార్త ప్రకటించింది ఆయన? ఎన్ని సంవత్సరాలు? మూడున్నర సంవత్సరాలు. మూడున్నర సంవత్సరాలు ఎక్కువ, ముప్పై సంవత్సరాలు ఎక్కువ. అంటే ప్రాధాన్యత దేనికి ఇచ్చాడు యేసు? కుటుంబానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ముప్పై సంవత్సరాలు పెద్ద కుమారుని యొక్క బాధ్యతను ఆయన నిర్వర్తించాడు. యేసు ఎక్కడ విస్మరించలేదు. కేవలం మూడున్నర సంవత్సరాలు మాత్రమే ఆయన దేవుని యొక్క పరిచర్యను చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత తమ్ముళ్ళు కూడా ఆయన్ని హింసించారు, బాధ పెట్టారు. కానీ చివరిగా యేసు ప్రభు మరణానంతరం యేసు ప్రభు తమ్ముళ్ళు యాకోబు, యూదా అనేటువంటి వారు నిజాన్ని ఎరిగి వారు కూడా యేసు ప్రభు యొక్క శిష్యులుగా మారిపోతారు. బైబిల్ గ్రంథంలో యాకోబు పత్రికను రాసింది ఎవరో తెలుసా?
యేసు ప్రభు తమ్ముడే. యాకోబు పత్రికను రాసింది యేసు ప్రభు సొంత తమ్ముడండి. ఒకనాడు పిచ్చి పట్టింది అన్న తమ్ముడే. ఒకనాడు అదిగో మమ్మల్ని మర్చిపోయే వదిలేసావు, రా మా బాగోగులు చూడు అన్న వాడే పత్రికను రాశాడు. తర్వాత యూదా పత్రిక రాసింది కూడా యేసు ప్రభు యొక్క తమ్ముడు. ప్రియమైన వాళ్ళారా, ఆ తర్వాత ఎంతో కార్యక్రమాలు జరిగాయి. ఈ రోజుల్లో కుటుంబ సమస్యలతో మనము సతమతమైపోతున్నాం. ఈ కుటుంబ సమస్యలు ఏంది బయటపడడం ఎలా అని మనం అనుకోకూడదు. ఇవి మనకు మాత్రమే ఉన్నాయి, నాకే ఉన్నాయి, వీటి నుంచి ఎలా నేను ఉండాలని మనము ప్రయత్నం చేయకూడదు. దేవుని పని అని కుటుంబాన్ని విస్మరించకూడదు. అలా కుటుంబ పని అని దేవుని పనిని విస్మరించకూడదు. యేసు ప్రభువులు వారు కూడా కుటుంబ సమస్యలకు అతీతుడు కాదు. ఆయనకు కూడా, క్రీస్తుకు కూడా కుటుంబ సమస్యలు ఉన్నాయి. ఆయన వాటిని విస్మరించకుండా కుటుంబానికి న్యాయం చేశాడు. తండ్రి అప్పగించిన పనికి ఆయన న్యాయం చేశాడు. మనకు కూడా కన్న తండ్రి ఒక పనిని అప్పగించాడు, దాన్ని చేయాలి. మనం కుటుంబంలో ఒక కుమారుడిగా, కుమార్తెగా, కోడలుగా, అత్తగా, భార్యగా, భర్తగా మనం ఉన్నాము కనుక వారికి కూడా న్యాయము చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ప్రేమైన వాళ్ళ, ముఖ్యంగా కుటుంబ సమస్యలు, భార్యాభర్తలు వారు కుటుంబ వ్యవస్థలోనికి వచ్చారని గుర్తెరిగి ఒకరినొకరు అపార్థాలకు పోకుండా, అపనిందలకు పోకుండా, అలిగి వెళ్ళిపోవడం కానీ, కొట్టుకోవడం తిట్టుకోవడం కానీ చేయకుండా మీరు జాగ్రత్తగా వహించాలి. అపవాదికి అవకాశం ఇవ్వకూడదు. భర్త కోపం వస్తే దేని మీద కోపం చూపిస్తాడు? భార్య మీద కోపం వస్తే అద్దాల మీద, అద్దం మీద గుద్దుతాడయ్యా, ఎందుకంటే కోపం. అమ్మగారు కోపం ఏం చేస్తుంది? భర్త మీద కోపం పిల్లకాయలను బాధేస్తుంది. అమ్మ పిల్లకాయలను బాధేస్తుంది. లేక వంటింట్లో ఉన్న సామాన్లు ఎత్తి డబా డబా కింద వేసేస్తుంటుంది. ఇలా ఒకరి మీద కోపం ఒకరు వస్తువుల మీద, అద్దాల మీద, గోడల మీద చూపిస్తే ఎలా, పిల్లకాయల మీద చూపిస్తే ఎలా? ఏ ఇద్దరు తిట్టుకుంటా ఉంటే, ఏ ఇద్దరు కొట్టుకుంటా ఉంటే, చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి ఏమి అర్థం కాకుండా వారి పసి హృదయాలలో ఒక పడరాని ఒక ముద్ర వేయబడి వారు పెద్దయిన తర్వాత కుటుంబ వ్యవస్థ దూరం అయిపోయి అదిగో బాధ్యత రాహిత్యంగా వారు బ్రతికే ప్రమాదం ఉంది. కనీసం మీ పిల్లల కోసమైనా భార్యాభర్తలు తిట్టుకోకుండా, కొట్టుకోకుండా, ఒకవేళ మీకు కొట్టుకోవాలనిపిస్తే, తిట్టుకోవాలనిపిస్తే పిల్లల్ని పక్కింటికి పంపించేసి ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకొని మీకు ఇష్టం వచ్చినట్లుగా తిట్టుకోండి, కొట్టుకోండి, ఆ తర్వాత ఫ్రెష్గా వచ్చేయండి. పిల్లల ముందు దయచేసి తిట్టుకోవడాలు కొట్టుకోవడాలు చేయకూడదు. ఇదంతా సాతానుడు చేసే ఎత్తుగడ. అందుకే అపవాదికి చోటు ఇయ్యొద్దు.
స్త్రీల గురించి మాట్లాడుతూ పౌలు గారు మీరు అపవాదికి చోటు ఇయ్యొద్దంటాడు. సాతానుకు ఏమాత్రం చోటిచ్చినా కుటుంబ వ్యవస్థలో జొరపడి భార్యాభర్తల మధ్య అంతరాన్ని పెట్టి గొడవలు పెట్టి అదిగో కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేసి ఆయన ప్రణాళికను తూట్లు వేసే వాడుగా ఉంటున్నాడు. కనుక కొత్తగా వివాహం చాలామంది ఉన్నారు. కుటుంబం మన యొక్క సంఘంలో సమస్యలతో ఉంటున్న చాలామంది ఉన్నారు. కుటుంబ సమస్య ఏదైనా, భార్యాభర్తల సమస్య, పిల్లల సమస్య, అన్నదమ్ముల సమస్య, అక్క చెల్లెల సమస్య, ఆస్తి సమస్య ఏదైనా దాన్ని కూర్చొని అది ప్రార్థనలో పెట్టి ప్రార్థన చేసి దాన్ని సమస్యగా కాకుండా సర్దుకుపోయే విధంగా మనం వెళ్ళాలి. సంసారం అంటేనే సర్దుకుపోవడం, సంసారం అనగా సర్దుకుపోవడం. Family life is a compromise life. కోపతాపాలు ఉండకూడదు, బెట్టులకి పంతాలకు ప్రతీకారకు వెళ్ళకూడదు, ప్రిస్టేజీలకు పోకూడదు. It should be a compromise life. అలాంటి సమస్యను మీరు అధిగమించి దేవుని పనికి ఇటు కుటుంబానికి న్యాయం చేయాలని ప్రభువు నామమున మీకు మనవి చేసి ఇంతటితో ముగిస్తున్నాను. వందనాలు.